నమస్కారం అండి. నేను doctor Jameel, Indian Americans Forum N R I Forum నుంచి మీ అందరికీ నమస్కరిస్తూ, ఇవాళ జరిగిన సమావేశానికి ఆ, టి పద్మారావు గౌడ్ గారికి పిలవడం జరిగింది. ఇండియన్ అమెరికన్స్ ఫోరం అనేది ఒక ఎన్ఆర్ఐ గ్రూప్. దాంట్లో బీజేపీ మినహా అన్ని పార్టీల సభ్యులు ఉన్నారు. అయితే మేము ఇవాళ సమావేశంలో నిర్ణయించడం ఏం జరిగిందంటే, పద్మారావు గౌడ్ గారు సికింద్రాబాద్ ఎంపీ నుంచి మేము ఎండోర్స్ చేయడం జరిగింది. ఎందుకనగా అభ్యర్థిని ఎంచుకున్నప్పుడు పద్మారావు గారికి బలపరచటం ఎందుకు అని నిర్ణయం తీసుకున్నప్పుడు, ఆయనకి నిజాయితీ, ఒక రాజనీతి చిత్తశుద్ధి మరియు ఆయన ఒక వివాదాస్పద రహిత, అవినీతి రహిత మరియు ప్రజా ఆ, జీవితంలో ప్రజా నాయకుడు, తెలంగాణకి ఆ, తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన వాడు. అందుకోసమే ఏ- మేము ఇండియన్ అమెరికన్ ఫోరం ఎన్ఆర్ఐ తరఫున మేము ఆయనకి ఎండోర్స్ చేయడం జరిగింది. మా మిత్రులందరికీ, మా ప్రజా సంఘాల ఆ, నాయకులకి, మా సోషల్ వర్క్ చేసే మిత్రులందరికీ మేము పిలుపునిస్తున్నాము. సికింద్రాబాద్లో మీరు టి పద్మారావు గౌడ్ గారికి ఓటు వేసి ఎన్నుకొని ఆయనకి పార్లమెంట్లో పంపించండి. ఎందుకంటే ఒక ఒక ఒకవైపు ఆయన ఒక ఆ, నిజాయితీ పరమైన ఒక పాలిటీషియన్గా ఆయనే బీజేపీతోని తలబడుతున్నాడు. అయితే బీజేపీకి ఇప్పుడు మనము ఆ, చూసుకుంటే ఒక పది సంవత్సరాల నుంచి బీజేపీ చేసిన మైనారిటీస్కి వ్యతిరేకంగా పాలసీస్ కావచ్చు, ఇంకా ఇతర ఇతర పాలసీస్ కావచ్చు, బీజేపీకి మనము ఓ, ఓటు వేయకూడదు. ఎందుకంటే ఇప్పుడు కాన్స్టిట్యూషన్ అనేది ఇంకా ఆ, మన సెక్యులరిజంకి బీజేపీకి ఓటు వేస్తే అది ప్రమాదంలో ఉంది. అందువలన మేము ఒక నిర్ణయం తీసుకున్నాము. టి పద్మారావు గౌడ్ గారికి మీ అమూల్యమైన ఓటేసి సికింద్రాబాద్ ప్రజలందరికీ మేము కోరుకుంటున్నాము. ఎన్ఆర్ఐ ఫోరం తరఫున ఆ, మా ఫోరం మెంబర్లు, మా ఆ, మా ఆ, అందరూ అందరు కలిసి ఓటేసి ఆయనకి పార్లమెంట్ పంపించాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకంటే ఒకవైపు బీజేపీ, ఒకవైపు కాంగ్రెస్. కాంగ్రెస్ లో దురదృష్టవశాత్తు డి నాగేందర్ కి ఆయన బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉంటూ కాంగ్రెస్ ఎంపీ టికెట్ ఇవ్వడం జరిగింది. అయితే ఆయనకి ఆ, ఓటు వేయకుండా టి పద్మారావు గౌడ్ గారికి, ఒక నిజాయితీ పరుడైన ఒక ప్రజానాయకుడికి ఓటేసి మీరు పార్లమెంట్లో పంపించాల్సిందిగా మేము ఇండియన్ అమెరికన్ ఫోరం ఎన్ఆర్ఐ తరఫున మీకు కోరుకుంటున్నాము. జై తెలంగాణ.